పార్టీకి రాజీనామా చేస్తున్నాం. కొన్నాళ్ళ పాటు మనం దీనిగా ఉండి వ్యక్తిగత పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు బ్రదరు, వాళ్ళు ఎవరు విమర్శిస్తే నేను సమాధానం చెప్తాను.
Sir,
sir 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 శిష్యుడు సార్.
ఆఫర్లు వచ్చాయి సార్, మిగిలిన ఏమైనా పార్టీలు మీకు ఆఫర్లు వచ్చిందా మా పార్టీలో జాయిన్ అవ్వమని?
వస్తే రాకుండా అలా ఉంటాయి అన్నీ కాదు. ఇప్పుడు నేను నేనే అది కాదయ్యా, నేనే కొన్నాళ్ళ పాటు దూరంగా ఉందాం అనుకుంటున్నాను. చెప్తాను కదా
సార్ అది కాదు సార్ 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 మీ
నీకు అదే
party సిద్ధాంతాలు
శిష్యుడు సార్ మీ శిష్యుడు అధ్యక్షుడు అయ్యారు. ఆయన ఆయన కింద పనిచేయడం ఇష్టం లేక మానేస్తున్నారా పార్టీ?
అది తప్పదు.
ఏం చెప్తారు?
సో జగన్ గారు నన్నే ప్రెసిడెంట్ ఉండమన్నారు, నేనే
సార్ మరి మీ అమ్మాయి
sir
brother. నేను చిన్న చిన్న కారణాలతోటి నేను నిర్ణయాలు తీసుకున్న వ్యక్తిని కాదు. అంతా నాకు అంత నేను అలా మారాలంటే minister two and half years అవ్వగానే మార్చి మార్చుకున్నాను. నా వ్యక్తిగత ఈగోల కోసం, నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎప్పుడు నేను అనేది ఒకటే.
సార్ మీ అమ్మాయి
ఇవాళ రాష్ట్రం మనం చూసాం, రాష్ట్రం విడిపోయింది, రెండు రాష్ట్రాలు విడిపోయింది. విడిపోయిన తర్వాత మన రాష్ట్రం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణ ఎలా ఉంది. సో వాళ్ళు అలా బుల్లెట్లా దూసిపోతారు, మనం ఇలా ఉన్నాం. సో దీనికి మనం ఎవరు అనేది ప్రజలు మనం కూడా ఆలోచించాలి.
sir
sir మీ అమ్మాయి
ప్రతి మనిషికి ప్రతి మనిషికి ఆయన చెప్పినట్టు వ్యక్తిగత సినిమా చెప్పిన ఉంటుంది ఎజెండా. కానీ వ్యక్తిగత ఎజెండా కంటే సొసైటీ ఎజెండా అనేది చాలా ఇంపార్టెంట్. సొసైటీ ముందుకెళ్తే మనం ముందుకెళ్తాం, మనం ముందుకెళ్ళిన సొసైటీ ఎలా పోతే ఉపయోగం?
సార్, మీ అమ్మాయి కూడా రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆవిడ కూడా ఏమైనా రాజకీయాలు మాట్లాడారు?
తన ఇష్టం, తను అంటే బేబీతో ఉంది, తన choice.
sir sir party సిద్ధాంతాలు మీకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి డిఫరెన్స్ ఉందా? ఈ సిక్స్ మంత్స్ లో ఎక్కువ అయిందా సార్? సిక్స్ మంత్స్ లో you find any major difference that you wanted to resign from the party, or you have been disappointed from the beginning, sir?
Actually madam, shall I speak in English?
Any Telugu is also fine sir.
ప్రజలు ఇక్కడ సిద్ధాంతాలు గురించి కాదు, ప్రజలు ఏం ఆదరిస్తున్నారంటే ప్రజలు ఒక నమ్మకం, ఒక నమ్మకం విశ్వాసంతో ఒక నాయకత్వాన్ని ఎన్నుకుంటారు. ఎన్నుకున్నప్పుడు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి పార్టీ మీద, ప్రతి నాయకుడి మీద ఉంటుంది. ఆ ఆకాంక్షల్ని నెరవేర్చడం విఫలమైనప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు ఇవన్నీ. సో జనరల్గా ఏంటంటే ప్రతి నాయకుడు కూడా ఎలక్ట్ అయ్యే ముందు ఎమ్మెల్యేగా కానీ సీఎం ముఖ్యమంత్రిగా కానీ ప్రజలు యాస్పిరేషన్స్ అనుగుణంగా పనిచేస్తామని చెప్తారు, పనిచేస్తామని నమ్మిస్తారు. ఒకసారి ఆ సీట్లో కూర్చున్న తర్వాత ప్రజల ఆకాంక్షల్ని అనుగుణంగా మర్చిపోయి వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం మొదలుపెడతారు. సో దానివల్ల ఈ గ్యాప్ వస్తుంది, దానివల్ల ఈ ఫలితాలు తారుమారు అవడం జరుగుతుంది. సో వచ్చిన తర్వాత అయినా కనీసం ఫలితాలు వచ్చిన తర్వాత అయినా కూడా మనం ఒక విశ్లేషణాత్మకమైనటువంటి విమర్శనాత్మకమైనటువంటి ఒక ఆలోచన, ఒక బ్రెయిన్ స్టోమింగ్ చేసుకుని ముందుకెళ్తారు ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ. అది జరగలేదు కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను.
I hope understand.
Sir, మీ ఓటమికి కారణం మీరు విశ్లేషించుకుంటారా సార్? ఓవరాల్ గా వైసీపీ ఓటమికి కేస్ స్టడీ చేయమని మేధావులు
మనందరికీ తెలుసు కదమ్మా అవన్నీ, ఇంకా అన్నీ మాట్లాడుకుంటే ఎందుకు?
మీరు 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 రోజు పదహారు గంటలు పనిచేసినప్పుడు మిమ్మల్ని ఎందుకు వీళ్ళు ప్రజలు ట్రస్ట్ చేయలేదు అంటే మీ పర్సనల్
అది నా గురించి కాదు, ఓవరాల్ స్టేట్ చూసాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చూసాను.
బయట బయట
చెప్తా, నేను చెప్తా మారుస్తా,
అంటే ఎన్ని రోజుల్లో మినిమం అందరూ ఉందంటే
చూస్తావు కదా నువ్వు. తొందరగా నీకు ఏం లేదమ్మా, నువ్వు సబ్జెక్ట్ అయితే మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఈరోజు this is only beginning. Okay,
ప్రత్యక్ష రాజకీయాలు మీరు దూరం అయ్యి మీ వారసుని మీ వారసుని తీసుకొస్తున్నారా?
నాకు అలాంటి ఆలోచన లేదు, నువ్వు చెప్పావు ఆలోచన.
సార్, పార్ట్ టూ ఉందా? పార్ట్ వన్ బిగినింగ్ అంటే పార్ట్ టూ.
ఓకే, నేను ఎవరిని వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా నేను ఎవరిని కూడా విమర్శించదలుచుకోలేదు. ఎవరైనా విమర్శిస్తే దానికి నేను సమాధానం చెప్తాను. అబ్బా వినండి ఒకసారి, మీ అందరి పిలవడానికి కారణం ఏంటంటే మీరు ఊహాజనితమైనటువంటి కథలు అల్లొద్దండి, డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి.
ఈరోజు నిజమైంది కదా సార్?
ఏదున్నా కూడా ఏది ఏదున్నా కూడా మీరు నేనే చెప్తాను, ఓకేనా?
చివరిగా మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎందుకు తప్పనిసరిగా నన్ను రెండు సార్లు గెలిపించినటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, ప్రతి అభిమానికి కూడా, భీమిలి వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నేను ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళకి పిలిచి కార్యకర్తల మీటింగ్ పెట్టి చెప్పడం జరుగుతుంది.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు భీమిలి నియోజకవర్గం ఉంది కదా, మంత్రిగా ఉన్నప్పుడు అంతకుముందు కూడా అక్కడ టూరిజం కాలేజీలో చాలా మీటింగ్లు పెట్టారు. ఆ ప్యాలెస్ నిర్మాణం విషయంలో మీరు జగన్ గారిని అడిగారా? అభిప్రాయం చెప్పారా?
సరే, మన అవకాశం వరకు కదా చెప్తాను తర్వాత. ఒక రోజు ఎందుకు, ఓన్లీ పొలిటికల్ కన్ఫర్మ్ అవుదాం.
మన నియోజకవర్గం ఉంది కదా.
ఓకే, రిజిగ్నేషన్
సార్ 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 ఆరేళ్ళ కూటమి పాలన ఎలా ఉంది సార్? ఆరేళ్ళ కూటమి పాలన ఎలా ఉంది?
ఫోటో బాగుంది, ప్రస్తుతానికి బాగానే ఉంది కదా,
సార్ బస్సు ఇవ్వలేదు సార్ కూటమి ప్రభుత్వం.
ఐదేళ్ళు అయింది అది బ్రదర్, టైం ఉంది కదా ఇంకా, it's too early.
ఆగస్టులో చేశారు sir, November December వచ్చింది.
సార్ ఇంకోటి ఇంకోటి వైసీపీ నుంచి వెళ్ళి పదకొండు మంది అసెంబ్లీకి పెట్టడం లేదు, ఏం సలహా ఇస్తారా మీరు? అటు ప్రజా సమస్యలు అక్కడ చర్చించమని.
ప్రజలు ఎన్నుకున్నది ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళమని, కంపల్సరీ వెళ్ళాలి, వెళ్తారు, వెళ్ళమనే కదా. ఇప్పుడు మనం మనం వెళ్ళగలం అసెంబ్లీకి, మనం ఎన్నుకోలేదు,
సార్ జగన్మోహన్ రెడ్డి పెట్టడం లేదు.
అదే కదా బాధ.
శ్రీనివాస్ గారు, సార్, మీరు మాట్లాడుతూ మాట్లాడుతూనే పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగబాబు అందరికీ thanks చెప్పారంటే మీరు రాజకీయాల్లో కనిపించి వచ్చారు కాబట్టి. ఇవాళ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు పవన్ కళ్యాణ్. సో మళ్ళీ అతి తొందరలోనే మేము ఆశించచ్చా మీరు జనసేన వైపు వెళ్ళిపోతున్నారని? టీడీపీ వైపు, ఎందుకంటే మీ గురువు గారు టీడీపీలో ఉన్నారు కాబట్టి అదే నియోజకవర్గం నుంచి మీరు జనసేన నుంచి ప్రాతినిధ్యం వహించారు.
చూద్దాం సార్. అది అదేం లేదు, అదేం లేదు. మన డెస్టినీ తెలియదు కదా, ఎలా ఉందో అలా జరుగుతుంది అంతే. You will decide.
మీరు డిసైడ్ అయితే ఆంధ్ర
అంతా మన మన చేతిలో ఉండే అంతా ప్రైవేట్ డిసైడ్.
మీ రాజధాని విషయం జగన్మోహన్ రెడ్డి చెప్పారు సార్. ఆయన ముందుగా సార్
చేయకుండా ఎలా ఉంటారు? మామూలు మా నాయకులకి నాకు తెలుసు కదా ప్రాబ్లం. అది ప్రతి నాయకుల్లో మంచి చెడు రెండు ఉంటాయి. వాటిని విశ్లేషణ చేసుకుని ఆ మంచిని మనం ముందుకు తీసుకెళ్తాం. మన వల్ల తప్పులు కానీ చెడు కానీ ఉంటే వాటిని విశ్లేషణ చేసి ఎక్కువ చేసుకుని ముందుకెళ్తాం జరుగుతుంది. కానీ నేను ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్న సడన్గా కారణం ఏంటంటే, మరి ఏ ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వానికి కనీసం సంవత్సరంలో టైం ఇవ్వాలి. సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా మనం ఆరు నెలల నుంచే మనం వెళ్ళి మన ప్రజలను మళ్ళీ ఇబ్బంది పెడుతున్నాం, లేకపోతే నాయకులను ఇబ్బంది పెడుతున్నాం, కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నాం అనేది కరెక్ట్ కాదు అని నేను భావించి నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఐదు సంవత్సరాలు ప్రభుత్వ అధికారం ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే అంతా వాలంటీర్సే నడిపించారు. కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ ఏమీ గౌరవం అనేది లేదు. వాళ్ళకి పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మనం వెంటనే మళ్ళీ జమిలీ ఎలక్షన్ వస్తుంది, ఇంకో ఎలక్షన్ వస్తుంది, ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్. ఎందుకంటే పార్టీ విధానం అనేది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలు ఉంటే నూట డెబ్బై ఐదు మందిని కన్సల్ట్ చేసి మనం పార్టీ ముందుకెళ్ళాలి కార్యక్రమాలు. అంతేగాని ఏదో మన బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ చేసినట్టు బ్రిటిష్ వాళ్ళు చూడండి, వాళ్ళ డెసిషన్స్ అన్ని అక్కడ తీసుకునేవాళ్ళు, అక్కడ లండన్లో తీసుకుని ఆ డెసిషన్ మనకు పంపిస్తే ఇంప్లిమెంట్ చేసేవారు. సో ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకుని వాటిని మీరు అమలు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు. సో ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పడ్డారో ఐదు సంవత్సరాలు చూసాను దగ్గర, వాళ్ళంతా నలిగిపోయారు దగ్గర నుంచి చూసాను.
వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి, గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? మనం కూడా మనం చూసాం సోషల్ మీడియా, వాడు ఎవడో కూడా ఎదవపని చేసిన దానికి పవన్ కళ్యాణ్ గారు దానికి ఆయన కోపం వచ్చి అని చెప్పడం, అక్కడి నుంచి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు చూసాం. ఇప్పుడు మళ్ళీ ఈయన కూర్చుని ఇక్కడ తాడేపల్లిలో కూర్చుని ఆయన సార్ చెప్పేస్తారు, చెప్పేయడం చాలా ఈజీ, మీరు కలెక్టర్ గారు రండి, ధర్నా చేయండి, గొడవ చేయండి. సో ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఇబ్బందులు వస్తే వాళ్ళ దగ్గర అడ్వకేట్ పెడతాను, వాళ్ళ బెయిల్ ఇప్పిస్తానంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ పద ఇబ్బందులు ఉంటాయి. అందరూ అంత లైట్ తీసుకోలేరు కదా, చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. మరి అది అన్నింటి కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉంది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజా తీర్పు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదో అప్పుడే కొంపలంటుకున్నట్టు ప్రజలు ఐదు సంవత్సరాల తర్వాత డిసైడ్ చేస్తారు, వాళ్ళు సూపర్ సిక్స్ అమలు చేశారా లేదా, వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు చేశారా లేదా అనేది పీపుల్ will decide. మనం ఇదిలో మ్యాండేట్ ఇచ్చిన దానికి ఐదు సంవత్సరాలు ఇచ్చారు. రాజశేఖర్ గారు చెప్పేవాళ్ళు, ఏదైనా అడిగితే పర్సన్ సార్ మీరు వచ్చలేదు ఇచ్చలేదు అంటే అవునే చేయలేదు, చేయమని ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు, ఐదేళ్ళ తర్వాత మీరు అడగండి మమ్మల్ని అని చెప్పేవాళ్ళు ఆయన రాజశేఖర్ గారు. ఐదేళ్ళు కాదు కదా, ఐదు నెలలు కూడా ఆయన టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి, రాస్తారోకలు చేయండి, ఇది చేయండి, అది చేయండి అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ లిమిటెడ్ నిధులు ఉన్నాయి, మనకు పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే ఏంటి, స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. మనం కూడా చూసాం పక్క రాష్ట్రం తెలంగాణ. మరి ఈరోజు మీ అందరి దగ్గరికి రావటానికి ఎలక్షన్స్ తర్వాత ప్రధాన కారణం ఏంటంటే, మీరందరూ చూస్తున్నారు రాష్ట్రంలో అంతకుముందు ఐదు సంవత్సరాలు జరుగుతున్న పరిస్థితులు, దాని రిజల్ట్, దాని ఫలితం, అలాగే రిజల్ట్ అయిన తర్వాత కూడా జరుగుతున్న పరిణామాలు అన్నీ కూడా మనం గమనిస్తున్నాం. నా వరకు నేను రెండు వేల తొమ్మిదిలో మరి పద్మభూషణ్ పద్మభూషణ్ మెగాస్టార్ మరి చిరంజీవి గారి యొక్క ఆశీస్సులతోటి చంద్రశేఖర్ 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 మరి వారి యొక్క ఆశీస్సులతోటి మనం రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లో రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా రాగానే భీమిలి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. మరి దానికి ముఖ్యంగా కారకులు నాగబాబు గారు, నాగబాబు గారికి, చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. అలాగే మరి రెండు వేల అప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి మరి పార్లమెంట్ సభ్యుడిగా అనకాపల్లి నుంచి వెళ్ళే అవకాశాన్ని ఇచ్చారు చంద్రబాబు గారు, లోకేష్ గారు. మరి వారికి కూడా ధన్యవాదాలు. అలాగే తర్వాత జరిగిన పరిణామాల్లో రెండు వేల మరి పంతొమ్మిదిలో మళ్ళీ భీమిలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం, అలాగే మంత్రిగా అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మరి మొన్న కూడా పోటీ చేసే అవకాశం కల్పించారు, దానికి కూడా ధన్యవాదాలు. మరి ఎన్నేళ్ల రాజకీయ జీవితంలో నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర మరి ఒక నయా పైసా లంచం తీసుకోకుండా, మరి ఎవరి దగ్గర కూడా ఎలాంటి అవినీతికి కానీ ఎలాంటి ఆరోపణలకి పాల్గొ పాల్పడకుండా, మరి ఎలాంటి రాగద్వేషాలు కానీ, ఎలాంటి అవినీతి కానీ, బంధుప్రీతి కానీ, అశ్రిత పక్షపాతం కానీ లేకుండా నా శక్తి మేరకు భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని, పార్టీలు నాకు ఇచ్చిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి నిజాయితీతోటి నేను పనిచేసి నా నిజాయితీని నిరూపించడం జరిగింది. దానివల్లే మరి రెండుసార్లు భీమిలి శాసనసభ్యుడిగా, ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినటువంటి ప్రజలకి, మరి ప్రోత్సహించినటువంటి పార్టీ అధ్యక్షులకి, నాయకులకి అందరికీ కూడా మీ ద్వారా, అలాగే పాత్రిక రంగం మరి నా అభివృద్ధిలో పాత్రికేయ మిత్రులు కూడా నన్ను తమ కుటుంబ సభ్యుల్లా చూసి మీరు ఎంతో నన్ను ప్రోత్సహించారు. దానికి మీకు, పాత్రికేయులకి, అధికారులకి, ప్రజలకి, పార్టీ నాయకులకి పేరు పేరున, ఎందుకంటే అందరూ ఉన్నారు నా ఆత్మీయులు అన్ని పార్టీలు కూడా, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మీ అందరి దగ్గరికి రావటానికి ఎలక్షన్స్ తర్వాత ప్రధాన కారణం ఏంటంటే, మీరందరూ చూస్తున్నారు రాష్ట్రంలో అంతకుముందు ఐదు సంవత్సరాలు జరుగుతున్న పరిస్థితులు, దాని రిజల్ట్, దాని ఫలితం, అలాగే రిజల్ట్ అయిన తర్వాత కూడా జరుగుతున్న పరిణామాలు అన్నీ కూడా మనం గమనిస్తున్నాం. నా వరకు నేను రెండు వేల తొమ్మిదిలో మరి పద్మభూషణ్ పద్మభూషణ్ మెగాస్టార్ మరి చిరంజీవి గారి యొక్క ఆశీస్సులతోటి చంద్రశేఖర్ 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 మరి వారి యొక్క ఆశయంతో మనం రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లో రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా రాగానే భీమిలి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. మరి దానికి ముఖ్యంగా కారకులు నాగబాబు గారు. నాగబాబు గారికి, చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. అలాగే మరి రెండు వేల అప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి మరి పార్లమెంట్ సభ్యుడిగా అనకాపల్లి నుంచి వెళ్ళే అవకాశాన్ని ఇచ్చారు చంద్రబాబు గారు, లోకేష్ గారు. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే తర్వాత జరిగిన పరిణామాల్లో రెండు వేల మరి పంతొమ్మిదిలో మళ్ళీ భీమిలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం, అలాగే మంత్రిగా అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మరి మొన్న కూడా పోటీ చేసే అవకాశం కల్పించారు, దానికి కూడా ధన్యవాదాలు. మరి ఎన్నేళ్ల రాజకీయ జీవితంలో నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర మరి ఒక నయా పైసా లంచం తీసుకోకుండా, మరి ఎవరి దగ్గర కూడా ఎలాంటి అవినీతికి కానీ ఎలాంటి ఆరోపణలకి పాల్గొ పాల్పడకుండా, మరి ఎలాంటి రాగద్వేషాలు కానీ, ఎలాంటి అవినీతి కానీ, బంధుప్రీతి కానీ, అశ్రిత పక్షపాతం కానీ లేకుండా నా శక్తి మేరకి భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని, పార్టీలు నాకు ఇచ్చిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి నిజాయితీతోటి నేను పనిచేసి నా నిజాయితీ నిరూపించడం జరిగింది. దానివల్లే మరి రెండుసార్లు భీమిలి శాసనసభ్యుడిగా, ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినటువంటి ప్రజలకి, మరి ప్రోత్సహించినటువంటి పార్టీ అధ్యక్షులకి, నాయకులకి అందరికీ కూడా మీ ద్వారా, అలాగే పాత్రికేయ రంగం, మరి నా అభివృద్ధిలో పాత్రికేయ మిత్రులు కూడా నన్ను తమ కుటుంబ సభ్యుల్లా చూసి మీరు ఎంతో నన్ను ప్రోత్సహించారు. దానికి మీకు, పాత్రికేయులకి, అధికారులకి, ప్రజలకి, పార్టీ నాయకులకి పేరు పేరున, ఎందుకంటే అందరూ ఉన్నారు నా ఆత్మీయులు అన్ని పార్టీలు కూడా, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మనం కొద్ది కాలంగా చూస్తుంది, నేను ప్రజాసేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి దీ రాజకీయాల ద్వారా ఇది లబ్ధి పొందాలని రాలేదు, నేను లబ్ధి కూడా పొందలేదు. మీరు చూశారు కదా, పదహారు సంవత్సరాల నుంచి, పదిహేడేళ్ళ నుంచి నాకు పొందే ఉద్దేశం కూడా లేదు. అలా ఒక రూపాయి కూడా నేనేం సంపాదించలేదు, సంపాదించే ఉద్దేశం లేదు.
సో ప్రజాసేవ చేద్దాం వచ్చాం, అది మనం అనుకున్న కొన్ని చేయగలిగాము, కొన్ని చేయలేము, అది సహజం ఎక్కడైనా. కాకపోతే మొన్న జరిగిన ఎలక్షన్లో కొంచెం చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యనే ఉండి ఏడెనిమిది గంటల రోజుకి గడప గడపకి తిరిగి మరి సుమారు మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు భీమిలి నియోజకవర్గం. మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లలో కనీసం మూడు లక్షల యాభై వేల మందిని టచ్ చేశాం. మరి సేవ చేశాం, ఎనిమిది గంటలు తిరిగాం. తర్వాత ప్రతి ఇంటికి ఏదో లబ్ధి చేకూర్చాం. వైట్ కార్డు హోల్డర్ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా కరోనా టైంలో కరోనా టైంలో ఈ జిల్లాకి నేను సింగిల్ మంత్రిగా ఉన్నాను. నాకు కూడా మూడు సార్లు కరోనా వచ్చింది, మా కుటుంబ సభ్యులు కూడా కరోనా వచ్చింది. మరి నేను కరోనా కూడా నేను హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఇప్పించుకోగలను, కార్పొరేట్ హాస్పిటల్. కరోనా కూడా ఇక్కడే ఉండి నేను కేజీహెచ్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాను. అంత నిస్వార్థంగా అంత ప్రేమతోటి నేను పనిచేయడం జరిగింది. నాకు ఇచ్చిన అవకాశం మరి నా వరకు నేను అయితే నూటికి నూరు పాళ్ళు న్యాయం చేశాను అనుకుంటున్నాను. కానీ ఏదేమైనా మన మన ప్రజల తీర్పుని చూసాం, మన ప్రజా తీర్పుని మనం గౌరవించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. సో నేనైతే ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. కాబట్టి నేను ఇంతవరకే రాలేదు ఎలక్షన్స్ అయిన తర్వాత. మీరు కూడా అబ్జర్వ్ చేస్తున్నా, మీ టీవీ ఛానల్స్ కానీ, పేపర్లు కానీ, మేధావులు కానీ, ఎవరైనా సరే ఈ ప్రజా తీర్పు సరే ఎలక్షన్లో ఒకసారి ఒక పార్టీ ఓడిపోతే ఒక పార్టీ గెలుస్తుంది, దీనికి కారణాలు ఏంటి అని విశ్లేషణ చేస్తారా? కొంతమంది ఏమో ఈవీఎంలు అంటారు, కొంతమంది ఏమో రకరకాలుగా మీ అనాలిసిస్ మీరు చేసుకుంటూ వచ్చారు. సో ఇదేంటంటే ఒక కేస్ స్టడీ. మీరు కూడా అసలు ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేది కూడా మీరు ఒకసారి కేస్ స్టడీ చేయాలి. ఏది జర్నలిజంలో శ్రీనివాస్ గారు పాతికేళ్ళ నుంచి ఉన్నారు శ్రీనివాస్. మరి రాజధాని పెడతా ఉన్నా, అన్ని పథకాలు ఇచ్చినా, మరి ఎలాంటి అవినీతి లేకుండా పరిపాలించినా ఎందుకు ప్రజలు అనేది తప్పనిసరిగా మరి నా వరకు అయితే నాకేమీ అర్థం కాలేదు ఎందుకు అలా జరిగింది అనేది. మరి నేను అనుకుంటా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులను చూసి వాళ్ళు ఓట్లు లేదా ప్రజలు పైన ఉన్న వాళ్ళు వాళ్ళు చూసి వాళ్ళు నిర్ణయం తీసుకుని ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. మా వరకే నేను మా పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం కానీ, జనసేన ఏ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బంది పెట్టలేదు. ఎవరికి కూడా ఎలాంటి భూ కబ్జాలను ప్రోత్సహించలేదు, ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదు, ఎలాంటి అవినీతిని ప్రోత్సహించలేదు. మీ అందరూ కూడా చూశారు ఐదు సంవత్సరాలు నేను ఎలా పరిపాలించాను, అది ఎమ్మెల్యేగా యాజ్ మంత్రి. కానీ ప్రజలు విలక్షణమైన తీర్పు ఇచ్చారు, తప్పులేదు. సో ప్రజా తీర్పును గౌరవించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
సో ఎన్నో మరి లోటుపాట్లు ఉంటాయి, లోటుపాట్లలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మాత్రం అభివృద్ధి ఉంది. మన వాళ్ళు ఏమైనా రాష్ట్రం ఉండిపోతే రాష్ట్రం ఉండిపోగానే మనకి హైదరాబాద్ ఇది అయిపోతుంది, అది అయిపోతుంది. కానీ ఉల్టా అయింది, హైదరాబాద్ సూపర్ డెవలప్ అయింది, మనం ఏమో డెవలప్ చేసుకోలేదు. హైదరాబాద్ ఎందుకు డెవలప్ అయిందంటే పదేళ్ళు స్థిరమైన ప్రభుత్వం ఉంది కాబట్టి. సో కాబట్టి ఇక్కడ కూడా మనం స్థిరమైన ప్రభుత్వం ఉంటే రాజధాని వస్తుంది, పెట్టుబడులు వస్తాయి, అభివృద్ధి వస్తుంది. సరే, మన రాజకీయ విధానాలు వేరవచ్చు, మన పవర్ అధికారం కోల్పోయిన బాధ ఉండొచ్చు. అట్ the same time రాష్ట్ర అభివృద్ధిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ మనం ఇలా ప్రతిదానికి రాజకీయ ప్రయోజనాలే పరమావధిగా మనం ముందుకెళ్ళటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కాక, అది దానితో అడ్జస్ట్ కాక నేను ఈ రోజున దాంతోపాటు నా వ్యక్తిగతంగా కూడా ఐదు సంవత్సరాలు నా జీవితాన్ని, కుటుంబాన్ని కోల్పోయి దూరం ఉండటం జరిగింది. సో నాకు ఆ సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి మరి గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి నా వ్యక్తిగత కారణాలతోటి ఈ రాజకీయాలకి ప్రస్తుతం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి దీని మీద విద్యార్థి బాధ్యతలు కానీ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి కానీ రాజీనామా చేస్తున్నాను రాజీనామా చేస్తున్నాను. మరియు మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి. నా రాజీనామాను ఆమోదించాలని కోరుతున్నాను. ఈ కాపీని మన విజయసాయి రాజు గారికి, పార్టీ అధ్యక్షులు గుర్రా అమర్నాథ్ గారికి, అలాగే సెంట్రల్ ఆఫీస్ కూడా పంపిస్తున్నాను.
మరి ఎంత గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నారు సార్ మళ్ళీ నెక్స్ట్ వైసీపీ
దానికి రాజకీయాలు దూరంగా ఉంటారా లేకపోతే ఎలా ఏ నిర్ణయం? పార్టీ మాట్లాడారు.
అయితే తెలుసు నాకు నెక్స్ట్ క్వశ్చన్. రాజకీయాలు దూరంగా ఉంటాను కానీ ప్రజాసేవలో ఉంటాను. ఇప్పుడు నేను వేరే పార్టీలో, మీరు అందుకే ప్రెస్ మీట్ కూడా పెట్టింది, యాక్చువల్ లెటర్ మీకు పంపించేయచ్చు. కానీ ఈ మధ్యన మన మిత్రులు కొంతమంది మన మీరే మీ ఇష్టం వచ్చినట్టు కథలు అల్లుతున్నారు. దయచేసి నా మీద కథలు వెళ్ళొద్దు. Media is permanent, Avanthi Srinivasarao is permanent. ఏదున్నా నా సంగతి మీకు తెలుసు, ఓపెన్గా ఉంటాను, ట్రాన్స్పరెంట్గా ఉంటాను, మీకు చెప్పే చేస్తాను. ఇప్పుడు వద్ద నాకు ఏ పార్టీలో చేరే ఆలోచన లేదు. అర్థమైందా? మన వాళ్ళు రాజకీయ నాకు వ్యక్తిగత ఐదు సంవత్సరాలు నేను వ్యక్తిగతంగా నా జీవితాన్ని కోల్పోయాను, కుటుంబాన్ని, నా కుటుంబ బాధ్యతలు కొన్నాను, అలాగే నా కాలేజీ బాధ్యతలు కొన్నాను.
అనుకుంటున్నాను. తర్వాత నేను ఎక్కడైనా నాకు కావాల్సింది ఏదో డబ్బు పదవి కాదు, గౌరవం కావాలి. సో గౌరవం ఎక్కడుంటే అక్కడ ఉంటాను నేను. కాబట్టి ఏదో అలాంటిది ఉంటే తప్పనిసరిగా ఫస్ట్ మా నాయన్ని పిలిచి నేను చెప్పి, రామకృష్ణ ఇచ్చాడు రామకృష్ణ, కాబట్టి నాయన ఏదో దయచేసి తప్పనిసరిగా మీ అందరికీ చెప్తే నేను నిర్ణయం తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఏంటంటే ఇన్నాళ్ళు మానవ సేవే మాధవ సేవ అని మనం వెళ్ళాం. ఇప్పుడు కొంచెం మాధవుడి సేవలో డైరెక్ట్గా చేస్తున్నాం.
సార్, ఇప్పుడు రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? రాజధాని మీద, అమరావతి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా మన నీ అభిప్రాయం నా అభిప్రాయం ఉండదు, ప్రజల అభిప్రాయం మన అభిప్రాయం.
మీ గతంలో మీరు మాట్లాడారు
ప్రజల అభిప్రాయం ప్రజలేమి ప్రజలు మన పార్టీ ఏమో ఇక్కడని చెప్పింది, ప్రజలేమో అక్కడే చెప్పారు. కాబట్టి ప్రజలతో మనం వెళ్ళాలండి.
సార్. మీరైనా
అలా sir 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 sir
మీరే మీరైనా నేనైనా
సార్ సార్ మీరైనా రాజీనామా
మీరు ప్రజాసేవ అంటున్నారు కదా, ప్రజారాజ్యం టీడీపీ వైసీపీ అంటే ప్రజాసేవ వ్యక్తిగత లబ్ధ అంటే డబ్బులు ధనము అవన్నీ కాదు, గౌరవము పదవి అని అడిగారు. మీరు ప్రజాసేవ చేశారా? మూడు పార్టీలు మారుతూ మీ వ్యక్తిగత లబ్ధి కోసం పార్టీలు మారారు.
అది నువ్వు చెప్పాలి.
నేను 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 స్టోరీ రాస్తే
నువ్వు పదహారు ఏళ్ళు చూస్తాను నన్ను, నేను వ్యక్తిగత లబ్ధి ఏమన్నా పొందానో పొందలేదో నీకు తెలుసు. నేను ఏ వ్యక్తిగత లబ్ధి పొందాను, నేను కాలేజ్ పర్మిషన్ తీసుకున్నానా, లేదా ల్యాండ్ ఏమన్నా ల్యాండ్ ఏమన్నా నేను ఎవరిదన్నా కబ్జాలు చేస్తానా, పోనీ నేను యూనివర్సిటీ పెట్టానా, ఇంకా పర్ బ్రదర్ పర్ఫర్మేషన్ శ్రీనివాస్ నా గురించి బాగా తెలుసు.
కబ్జాలు తెలియదు సార్, తీసుకున్నారు ల్యాండ్.
నా నా ఫీజులు తగ్గించారు ఇంకా లాస్ట్ ఇయర్. నాకేం యూనివర్సిటీ వల్ల వేరే వాళ్ళు చెట్టు తెలుగుదేశం వాళ్ళు యూనివర్సిటీ ఇచ్చారు. అర్థమైందా? నేను ఎప్పుడు కూడా రాజకీయాలకు వచ్చి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటంటే వ్యక్తిగతంగా లబ్ధి పొందడానికి కాదు రాజకీయాలు. రాజకీయం అనేది ప్రజాసేవ చేయటం.
జంతర్ మంతర్ దగ్గర చంద్రబాబు ఇలా ధర్నా చేశారు, అలా వచ్చి పార్టీ మారిపోయారు. అప్పుడు జనాలంతా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీ అభిమానులు చాలా ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు కూడా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీ వెనకాల తిరిగిన వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడే పరిస్థితి.
ఏ ఇబ్బంది పడరు. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఎప్పుడు కూడా న్యాయం చేస్తాను. ఓకే, నేను అందుకనే కాదు
సార్ రేపటి నుంచి
మిమ్మల్ని
బ్రదర్, నేను నేను రెండు సార్లు పోటీ చేసినా నేను ఎమ్మెల్యేగా గెలిచాను,
సార్ సార్
మీ మీద నమ్మకంతో మీ మీద నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి సాదరంగా ఆహ్వానించి మంచి భవిష్యత్తు ఇచ్చి జీవితం ఊహించుకోవడానికి ఒక అవకాశం మంచి పదవి ఇచ్చి మీకు ఇంత ఇచ్చేసారు.
అర్థమైందా? ఎంపీగా కూడా గెలిచాను.
ప్రజా ప్రయోజనం కోసం వారు మాట్లాడుతున్నారా లేకపోతే వ్యక్తిగతమా అది?
నేను చెప్తున్నా కదా బ్రదర్, ప్రజలు ప్రజల అభిప్రాయం మన అభిప్రాయం, అర్థమవుతుందా?
సార్ రేపటి నుంచి వైసీపీ ప్రజా వ్యతిరేక పాలన మీద ధర్నాలు చేసే మూడు రోజులు మూడు రోజులు కార్యక్రమం పిలిపించింది ఆరు నెలల తర్వాత. అలాగే ఆ కార్యక్రమం మీద
అదే చెప్తున్నా కదా కారణం. ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఐదేళ్ళు టైం ఇచ్చారు. ఐదేళ్ళు టైం ఇచ్చినప్పుడు కనీసం మనం ఐదు నెలలు కూడా టైం ఇవ్వకుండా చేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్తున్నా. అదే చెప్తున్నా నేను. అర్థమైందా?
అవంతి గారు ఎన్నాళ్ళు ఇంటికి, వ్యాపారానికి, కుటుంబానికి పరిమితం అవుతారు?
చూద్దాం, భగవంతుడు నమ్మేస్తాడు. నీ చేతి రేపు పొద్దున ఎంత జరుగుతుందో తెలియదు కదా. What will decide our decision.
అంటే రేపు ఒకరోజు ఉంటుంది సార్, ఎల్లుండి మళ్ళీ
అంటే రాజకీయాలకి దూరంగా ఉంటామని చెప్పే ప్రతి ఒక్కరు కూడా రాజీనామా చేసే ముందు ఇదే స్టేట్మెంట్ ఇస్తారు, ఆరు నెలల తిరగక ముందే కొత్త పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటారు.
ఆరు నెలలు కాదు.
ఇలాంటి ఆలోచన
సార్, ఆరు రోజులు కూడా
కాదు, ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది కదా ప్రతి వాళ్ళకి. కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు నువ్వు లైఫ్ టైం ఒక ఛానల్లో పనిచేస్తున్నావు, ఇష్టమైన ఛానల్లో మారట్లేదు. ఇదే అంతే
కానీ మేము మా ఫ్యామిలీ సార్, కానీ మీరు చాలా మంది
అంటే కాదు సార్, ఏమైనా పార్టీ నుంచి ఆఫర్ వచ్చిందా సార్? సార్ సార్ అవంతి గారు
కాదయ్యా.
సార్
ఆ శ్రీనివాస్ లాగా పాతికేళ్ళ నుంచి ఒక ఛానల్
సార్ మేము మారితే మా ఫ్యామిలీ ఒక్కటే సార్, మీ వెనక కొన్ని లక్షల మంది పబ్లిక్
సార్, సార్, సార్
వాళ్ళు కూడా మారుతారు.
ఉంటారు.
సార్, ఒకటి సముచితమైన గౌరవం సంబంధించిన అంశం ఏంటి కానీ దానికైతే మధ్యలో పెట్టుకున్నారా? సరైన గౌరవం లేదా?
ఇప్పుడు ఏమంటే ఇది అన్ని తర్వాత చెప్తాం మనం. మనం ఇవాళే కదా బిగిన్ చేసింది. మీరు అన్ని ఒక రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. కొన్నాళ్ళ పాటు మనం దీనిగా ఉండి మన వ్యక్తిగత పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు బ్రదరు, వాళ్ళు ఎవరు విమర్శిస్తే నేను సమాధానం చెప్తాను.
Sir,
ఆఫర్లు వచ్చాయి సార్. మిగిలిన ఏమైనా పార్టీలు మీకు ఆఫర్లు వచ్చిందా మా పార్టీలో జాయిన్ అవ్వమని?